తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలనలో రాజముద్ర తెలంగాణ రాష్ట్ర గీతంలో చేస్తున్న మార్పులను తెలంగాణ విద్యార్థులుగా ఉద్యమకారులుగా మేము స్వాగతిస్తున్నామని ఉద్యమకారుడు కోట శ్రీనివాస్ తెలిపారు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి నాయకులతో జరిగిన సమావేశంలో కోట శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదేండ్లుగా బీఆర్ఎస్ పాలనలో అందరూ అణచివేతకు గురయ్యారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలి అంతేకాకుండా బడా నాయకులకు కాంట్రాక్ట్లను అప్పగించి తెలంగాణ సంపదను దోచుకున్న వారిపై చర్యలు తీసుకుంటున్న రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కేసీఆర్ కేటీఆర్ కబర్దార్ అంటూ హెచ్చరించారు మెగా కృష్ణారెడ్డికి వంద కోట్ల ప్రాజెక్టును కట్టబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టబెట్టిండు మరి అప్పుడు ఇలా తెలంగాణ అస్తిత్వం గుర్తుకు రాలేదా ఇలా సమంతను తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టిండు మరి కేసీఆర్ కేటీఆర్ అప్పుడు మీకు గుర్తు రాలేదా ఎందుకు ఈ రాచరేఖ పోగొడు ఇంకా మీరు వదులుకోవడానికి సిద్ధం లేరు మధ్యయుగంలో మొత్తంగా ఈ కుల వ్యవస్థను స్థిరీకరించిందే కాకతీయులు మధ్యయుగ కాలం నాటి వాళ్ళ ఆనవాలను పోగొట్టుకోవడానికి ఇలా సిద్ధంగా లేరు కాబట్టి కేసీఆర్ రాచరిక పోకల్ని ఇలా నిలబెట్టుకోవడానికి కోసమే ప్రయత్నం చేస్తుండు ఆ క్రమంలోనే ఇలా రాచకొండ పోలీస్ కమిషనరేట్ గా రాచకొండ పేరు పెట్టిండు రాచకొండ ఎవరిదయా రాచకొండ వెలమల రాజులు విలమ రాజులు పరిపాలించింది కాబట్టి ఆ రాచకొండ పేరును స్థిరీకరించేసి ప్రజలపైన రుద్దడం జరిగింది కాబట్టి ఈ రాచరిక పోకడులన్నిటిని కూడా లేకుండా ప్రజాస్వామిక బద్దంగా ఈ తెలంగాణ నేరంతా ఎన్నో పోరాటాలతోటి త్యాగాలతోటి ఇలా నిలబడ్డది కాబట్టి ఆ ప్రజల ఉద్యమ ఆకాంక్షల్ని ప్రతిబింబించే విధంగా ఇలా రేవంతన సారథ్యంలో మార్పులు చేస్తా ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు వాళ్ళ అస్తిత్వానికి ఇలా ఆటంకం కలుగుతుందని ఇలా వాళ్ళ పోరాట వాళ్ళ ఏదైతే వాళ్ళ పెద్ద ఏదైతే వాళ్ళ ఆధిపత్య చిహ్నాలుగా ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తా ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు ఇలా తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఇలా కాకతీయ కళాతోరణం పెద్ద రాజసం అని ఇలా టిఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది మరి కాకతీయ కళాతోరణం అయితే మరి సమ్మక్క సారక్కలు ఏమైతారు సమ్మక్క సారక్కల్ని ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకుని పూజించుకుంటున్నారే వాళ్ళు ఇప్పటికీ ఇంకా చిరంజీవులుగా ఉన్నారే మరి వాళ్ళేం కావాలి వాళ్ళేమైతారు వాళ్ళ రాచరిక పోకడల్ని వాళ్ళ ఆధిపత్యాన్ని ఎదిరించి విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందింది కాబట్టి ఇలా ప్రజలందరూ గుండెల పెట్టుకుని ఇలా ఆదివాసీ అమరులను స్మరిస్తా ఉన్నారు తెలంగాణే కాదు చుట్టూ ఉన్నటువంటి నాలుగైదు రాష్ట్రాల నుంచి ఇలా ప్రజలందరూ వాళ్ళ పోరాట చరిత్రని గుర్తు చేస్తూ స్మరించుకుంటున్నారు కాబట్టి ఇలా రాత్రిక పోకల్ని ఇలా ఏదైతే రేవంతన ప్రభుత్వం ఇలా వాటిని మార్పులు చేస్తా ఉందో వాటిని ఉస్మాని సిటీ విద్యార్థి ఉద్యమ నాయకులుగా ఇలా స్వాగతిస్తా ఉన్నాం ఖచ్చితంగా ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే గందరగోళం ఉందో ప్రజల్లో కూడా ఒక గందరగోళాన్ని సృష్టించేసి చేస్తా ఉందో ఇదంతా కూడా ఒక నాటకం ఎందుకంటే నేను కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలో ఒక బాధితున్నే ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ప్రభాకర్ రావు కనుసన్నల్లో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో దాంట్లో ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన పోరాటం చేసినందుకు ఉద్యోగాల కోసం పోరాటం చేసినందుకు నా పైన ఊపా కేసులు నమోదు చేసి సంవత్సర కాలం జైల్లో నిర్బంధించింది కాబట్టి నేను కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితున్న నా ఫోన్ కూడా ట్యాప్ అయింది కాబట్టి ఉద్యమకారులందరిపైన ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళందరిపై ఫోన్ ట్యాపింగ్ ను ప్రయోగించి రాజకీయ నాయకులు వ్యాపారులు ప్రతి ఒక్కరిని ఎవరిని వదలకుండా వాళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసేసి ఒక మాఫియాలుగా మారినటువంటి ఈ కేసీఆర్ ఇలా భుజంగారావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతుందో దాని ప్రకారం త్వరలో జైలు గోడలకు పోబోతా ఉన్నాడు జైలుకి వెళ్ళబోతా ఉన్నాడు అందుకనే ఇలా గగ్గోలు పెడుతూ ఇలా వినోద్ రావులు హరీష్ రావులు కేటీ రామారావులు అందరూ గగ్గోలు పెడుతూ ఇలా తెలంగాణకు ఏదో ప్రమాదం వచ్చింది కీరావా నచ్చి మ్యూజిక్ కొట్టగానే ఆ పాటకు ఏదో ప్రమాదం వాటిల్లింది అన్నట్టుగా తెలంగాణ అస్తిత్వం మొత్తం ఏదో ఇబ్బందులకు అన్నట్టుగా గగ్గోలు పెడతా ఉన్నారు మీరంతా తెలంగాణ అస్తిత్వాన్ని ధ్వంసం చేసినప్పుడు అప్పుడు ఎటువైంది మీ సోయి కాబట్టి కేటి కిరావాణి గారికి వంద కోట్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమి చేయలేదు రేవంతన్న కేవలం ఒక పాటకు తన సంగీతాన్ని మ్యూజిక్ ని ఇలా కుట్టమని మాత్రమే చెప్పడం జరిగింది కాబట్టి అది అది కూడా అది కూడా రేవంత్ అన్న చెప్పింది అనేది లేదు కవి